లాస్ట్లో మిరపకాయ తీసుకొచ్చి పెట్టారు, అసలు బో బదిరిపోతుంది.
తిను.
అసలు చెప్పే ఫ్లేవర్స్ కూడా కాదు తెలుసా ఇవన్నీ. Welcome back Naga Jyothi natural talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా వదిన వాళ్ళు కూడా కలిసే ఉంటారనమాట. ఇక్కడైతే ఒక వీడియో చేద్దామని అయితే ప్లాన్ చేస్తున్నాము. అయితే జస్ట్ ఫన్ కోసమే అనమాట ఈ వీడియో అనేది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. రీజన్ ఏంటంటే మా చెల్లి అనమాట. అయితే అక్క నువ్వు వీడియో తీసుకో, నేను ఒక ప్లానింగ్ అయితే చెప్తాను అని చెప్పేసి అయితే చెప్పింది. ఇదైతే ఒక రివెంజ్ ప్లాన్ కూడా అనుకో అక్క అని ముందే చెప్పేసింది అనమాట. ఒకసారి ఐస్ క్రీమ్ వీడియోలో నేను మా చెల్లిని ప్రాంక్ చేశాను అనమాట. అది దృష్టిలో పెట్టుకుని మా చెల్లి ఇప్పుడు ఈ వీడియోకి తీసుకో అక్క అని చెప్పేసి చెప్పింది. అయితే వాళ్ళు ఇప్పుడు బయటికి వెళ్ళారు. అసలు వాళ్ళు ఏం తీసుకొస్తున్నారో ఏంటో తెలీదు. నువ్వైతే ముందు ప్రిపేర్గా ఉండు, రెడీగా ఉండు, మేమైతే కొన్ని ఐటమ్స్ తీసుకొస్తున్నామని చెప్పి అయితే వెళ్ళారు. సో ఇప్పుడు నేనైతే వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. ఎప్పుడు వస్తారా ఏంటా అని చెప్పి అయితే ఎదురు చూస్తున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే వీడియో కంటిన్యూ చేస్తాము. అసలు వీడియో ఏంటో కూడా నాకు తెలియదు, వాళ్ళు వచ్చిన తర్వాత తెలిసిద్ది. మీరు కూడా ఖచ్చితంగా చూసేయండి. ఈ జడ్జి మా ముసలమ్మే, అంటే మా నాన్నమ్మేనమాట. చూసేయండి. హలో, ఎలా ఉన్నారు? నువ్వు చెప్పు ఎలా ఉన్నారు అని అడుగు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఓకే ఓకే, తొందరగా పెట్టండి.
ఇంగో ఇటే ఇది చూడు,
ఏంటిది ఇటు? ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ బౌల్లో పెట్టేశారు? ఏంటిది ఇది?
తిని చెప్పు ఏంటిదో.
గాజు గాజు బౌల్లో పెట్టారు.
దాంట్లో ఉన్న తిని చెప్పు.
స్వీట్ కార్న్ కదా,
ఇంకోటి
టమాటా సాస్,
వావ్.
అంతే కదా. మ్యాగీ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
ఫస్ట్ లోండ్ విన్.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది చెప్పు, పట్టుకో. ఆను ఆను తిను, తినాలి.
ఆనాలా ఏంటిది
చెప్పు అదేంటిదో
ఏంటిది ఇది?
చెప్పు. మరి అది నువ్వే చెప్పాలి.
ఇదేం చల్లగా ఉంది? పచ్చడా?
ఏం పచ్చడో చెప్పు.
ఉసిరికాయ పచ్చడి. ఇదేంటి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంది?
తినేయాలి.
ఇదేంటి అమ్ములు గులాబ్ జామున్? గులాబ్ జామున్ ఉందనుకున్నానే.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఏ నేను తిన్నది.
ఉమ్, తీసేస్తున్నా.
ఇందాకడ పెట్టిన ఇందాకడ పెట్టిన దానికే మూతి మండిపోయింది.
ఆ. ఆను. ఆ, ఆ.
ఇదేంటిది?
తిను.
కాదు అని ఆపట్టు.
ఆనా?
చాచి.
అసలు చెప్పే ఫ్లేవర్స్ కూడా కాదు తెలుసా ఇవన్నీ. ఏంటిది ఇది?
చెప్పాలి.
ఏం అర్థం కావట్లా. ఏదో పచ్చి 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 పచ్చిగా తగులుతుంది కానీ
వదినా ఇంకో స్పూను. టేస్ట్ తెలియపోతే ఇంకో స్పూన్.
టేస్ట్ తెలియలేదా? అయితే ఇంకో స్పూన్.
పచ్చి పచ్చి కాదు, పచ్చి పచ్చిగా తగులుతుంది కానీ అదేంటిదో తెలియట్లా.
టేస్ట్ తెలియలేదంట.
సలివిడి వడపప్ప.
Wrong answer.
ఇంకో స్పూను.
పచ్చిమినపప్పు.
వదినా నువ్వు చెప్పకూడదు వదినా.
అమ్మో,
అన్నీ ఆమెనా చెప్పేసేది? అన్నీ చెప్పేస్తుంది కదా, చెప్ప.
పచ్చి పచ్చిగా తగులుతున్నప్పుడే అనుకున్నా అదేదో కొంచెం వెరైటీగా ఉంది అని.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఎక్కడ దొరుకుతాయి అమ్మలో ఇలాంటి ఆలోచనలు అన్నీ? నిజంగా రివెంజ్ అనా కానీ కాదు.
రివెంజ్ ప్రాంక్. అసలే
ఇప్పుడు దాకా అసలు తిన్నా ఏమో తెలియదు కానీ మధ్యాహ్నం తిన్నదంతా బిర్యానీ అంతా బయటకు వచ్చేలా ఉంది. మంచిగా తిన్న బిర్యానీ ఈ తినడం వల్ల పొట్టలు అన్నీ బయటకు వచ్చేలా ఉన్నాయి.
నీ మీద ఇంకా రివెంజ్ ప్రాంక్ చేస్తున్నాం.
ఇంకేం చేశారే బాబు,
ఇంకా చాలా
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఏదేదో వెరైటీ వెరైటీ ఎక్కడో మూలలు ఉన్నాయి కూడా లాక్కొచ్చేస్తున్నారు.
ఇంకా చాలా ఉన్నాయి,
అమ్ములే చాలే.
చాలా ఉన్నాయి. నోరు చెడిపోయింది అంటున్నావుగా, ఇప్పుడు ఇంకోటి ఇస్తున్నాను తాగు.
ఏంటిది?
స్ప్రైట్.
ఇదేంటిది?
స్ప్రైట్ స్ప్రైట్
ఇది స్ప్రైట్ కాదు, ఇది సోడా. అమలకు తండ్రి స్ప్రైట్ అన్నందుకన్నా ఇవ్వండి.
స్ప్రైట్ లేదు,
ఏ ఒకటి బతికిచ్చారు కుదంతా తిని తిని మండిపోతుంది.
ఇంకోటి ఘాటుగా ఉంటుంది. ఇదిగో
మళ్ళీ ఏంటి మళ్ళీ ఏంటిది నెక్స్ట్? కురుకురేనా? ఇదేంటి ఇంత ఘాటుగా ఉంది?
చెప్పేంటిదో.
లేసే కానీ చాలా ఘాటుగా ఉంది ఇది.
ఉమ్, ఉమ్.
బాలా పెద్ద మనిషికి కుర్చీ వేసి కూర్చోబెట్టినట్టు పెట్టారు, అన్నీ పెడుతున్నారు.
ఇప్పుడు ఇదేంటి ఇదేంటో టేస్ట్ చెయ్యి.
టేస్టీ టేస్టీ కూడా. ఇదేంటిది? ఇంకా ఇదే లాస్ట్, నా వల్ల కాదు.
కాదు, ఇంకా ఉన్నాయి.
ఇంకా నేను తినలేను ఇంకా.
నీ మీద రివెంజ్
మరి మరి ఇంకెంత దారుణం అసలు, మండిపోతుంది అసలు. అన్ని మం అసలు మంచిది ఒక్కటి పెట్టారే అబ్బా అనిపించేలాగా, ఒక్కటన్నా మంచిగా పెట్టారా?
రివెంజ్ ప్రాంక్. మరి నాకు ఐస్ క్రీమ్ ఇచ్చి రివెంజ్ ప్రాంక్ చేసావుగా.
ఇదేంది ఇదేంది తీయకుండా నా చేతిలో పెట్టారు?
తిను, తినేదే,
తినేదేనా?
ఓపెన్ చేసాను.
ఓపెన్ చేసే ఉంది,
ఇదేంటి లాగే కొద్ది వస్తుంది,
తిను. ఓలే వదిన కనిపించలేదు.
పుల్లగా ఉంది.
ఉమ్,
నాకు ఇదేంటో తెలీదు.
ఉమ్.
టేస్ట్ బాగానే ఉంది కానీ దీని ఆకారమే కొత్తగా ఉంది. మా వాడు తీసేసుకున్నాడు దీన్ని.
పూర్తి. సిక్స్త్ వన్ ఇదేంటో చెప్పు.
ఇదేంటిది? ఇదేంటిది?
అది నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు తిన్నావు.
ఐస్ క్రీమా?
తిను.
అబ్బా ఇది బాగుంది కొంచెం. ఇప్పుడు దాకా పెట్టినట్లు ఇది బెటర్. మొత్తం నేను తినేస్తున్నా.
సెవెంత్ వన్ ఇది.
ఏడోదా? ఇదన్నా బా ఇదేంటి?
చింపు చింపు.
ఇది కూడా నేనే చింపుకోవాలా?
అది గట్ నోట్లో పెట్టుకుంటే అంతే, బయటికి తీకు.
రాట్లా. చీ, సర్ది వాసన వస్తుంది.
ఉందా లేదా నీకు?
ఏంటిది?
ఏ ఏంటో చెప్పు,
యాక్ బాలేదు.
ఏంటో చెప్పు.
చిచ్చి బాలేదు. ఏదో లిక్విడ్, ఏం లిక్విడ్ తెలీదు, టేస్ట్ అయితే బాగాలేదు అసలు బాగా.
చేస్తున్నావా?
సరే
ఆను.
నీ చేతికి ఇస్తే నువ్వు కనిపెట్టేస్తావు, అందుకనే నీ నోట్లో పెడతాను.
ఏ ఏంటిది?
కొరుకు కొరుకు నవలేసేయి.
అసలు ఏంటి అమ్మలా మరి?
వదిన అది కాదు, ఆగు ఇంకా. అదిగో
ఏందమ్మా కోతి
వచ్చింది.
అమ్మా
అమ్మా మచ్చి మచ్చులు మచ్చులు.
ఆడికంటే వదిన.
నేను ఇయ్య.
ఇంకా పాస్తా పట్టు.
చీ, అసలు అయినా మంట తగ్గలేదు. మిరపకాయ ఇట్టున్నానమ్మా లాస్ట్లో వీళ్ళు. అసలు మిరపకాయ మిరపకాయ పెడతానని కూడా నాకేం అనలేదు వీళ్ళు.
చెప్తా చెప్తారా ఏంటి ఎలా ఉంది సర్ప్రైజ్
మంట అసలు తగ్గట్లేదు. పంచదార ఉన్నాయి.
పంచదార లేదు.
చెప్పు.
చెప్పలేను, మండుతుంది. మూతి పదాలు మూతి నాలుగు అన్నీ మండుతున్నాయి.
ఉయ్యలేదా?
ఊసే ఊసినా కానీ మండుతుంది. అసలు ఇలా ఫ్రాంక్ చేశారండి మా చెల్లి వాళ్ళు. లాస్ట్లో మిరపకాయ తీసుకొచ్చి పెట్టారు. అసలు బో బదిరిపోతుంది, అసలు మామూలు మంటలేదు అనమాట. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.